జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా విడుదల సందర్భంగా కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడ గ్రామంలో ఎన్టీఆర్ వీరాభిమాని ముదపాక శ్రీనివాస్ ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్స్ కు పాలాభిషేకం నిర్వహించి అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు మాట్లాడుతూ దేవర సినిమా ఈ రోజు విడుదలై బ్లాక్ బాస్టర్ అవ్వడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అని అభిమానులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు కొండలరావు, బండారు నారాయణరావు, మనల సూర్యనారాయణ, వాసంశెట్టి సత్యబాబు, పబ్బినిడి గంగాధర్, చల్ల వీరబాబు, దారా శ్రీను, అలుగోసు శ్రీనివాస్ మరియు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
చూడు అయ్యే చూడు మామ.
నా పేరు నారాయణరావు. ఈరోజు ఎన్టీఆర్ సినిమా విడుదల సందర్భంగా దోమాడలో ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఫ్లెక్స్కి పాలాభిషేకం, బాణసంచ కాల్చడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వడం కూడా జరిగింది. ఇలాగే విజయవంతంగా ప్రదర్శించబడుతుందని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్.
పెదపూడి మండలం దోమ గ్రామం. ఈరోజు దేవరా సినిమా రిలీజ్ అవ్వ కారణంగా పాల పాలాభిషేకం జరిగింది. అలాగే బాణసంచా జరిగింది. స్వీట్స్ కూడా పంచడం జరిగింది. జై ఎన్టీఆర్. దేవుడిగా తినాలి.
పెదపూడి మండలం, దోమాడ గ్రామం, కాకినాడ తాలూకా. నేను గంగాధర్ మాట్లాడుతున్నాను సార్. మా సినిమా దేవర బ్లాక్ బస్టర్ మొత్తం హిట్టు, ఎవరి వల్ల కాదు. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.